Hi, hello, నమస్తే, welcome to hit TV. నేను మీ సురేష్. సమాజంలో జరిగేటువంటి అనర్థాలు, అది కామం కావచ్చు, లేదంటే గురు శిష్యులకు సంబంధించినటువంటి కావచ్చు, ప్రేమ వివాహాలు కావచ్చు, లేదంటే దాంపత్య విషయాల మీద ఎన్నోసార్లు మనం మాట్లాడుకున్నటువంటి తరచుగా జరిగేటువంటి కొన్ని సన్నివేశాలు కావచ్చు, కొన్ని సంబంధించినటువంటి అనుబంధ లేకుండా పోతుందని చెప్పేసి ఎంతోమంది బాధపడుతుంటున్నారు. అదేవిధంగా ఎంతోమంది ఫ్యామిలీస్ తమ తమ ఫ్యామిలీస్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదంటే వాళ్ళ భార్యాభర్తలు ఉన్నటువంటి సంబంధాలు కావచ్చు, వివాహేతర సంబంధాల గురించి ఎంతోమంది కౌన్సిలింగ్ చేసినా సరే కొంతమంది ఆ ఆ తీరు మాత్రం ఎంతో కొంత మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే సందర్భంగా అటు అత్తని చంపినటువంటి ఉత్తమ కోడలు కావచ్చు, లేదంటే విద్యార్థుల పక్షాన నిలబడి విద్యార్థులకు పాఠాలు చెప్పినటువంటి లేడీ లెక్చరర్ కూడా అతనిపై కామక్రోధాలు కావచ్చు, లేదంటే కామంతో కళ్ళు మూసుకుపోయినటువంటి తనను మెసేజ్ కావచ్చు, అబ్యూజ్ మెసేజ్ చేయడం వల్ల తన నిండు ప్రాణం బలవడం, లేదంటే అనేక విషయాలు ఉన్నాయి. మనం మనతో మాట్లాడడానికి ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు రజనీ రమ గారు, the speaker cum family motivational speaker. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, విశాఖపట్నంలో ఏపీలో జరిగినటువంటి సంఘటన ఇది కొంచెం పాతదైనా సరే కొంచెం మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనుకుంటుంటాం మనమంతా. చిన్నప్పటి నుంచి చదువుకున్నటువంటి విద్యా బోధన కావచ్చు, లేదంటే ఏదైతే ఫస్ట్ పేరెంట్ తల్లిదండ్రులు అయినప్పటికీ సెకండ్ టీచర్ మాత్రం కేవలం టీచర్స్, అది ఏ స్థాయిలో ఉన్న నర్సరీ టు ఎల్కేజీ లేదా పీజీ డిగ్రీ అటువంటి స్థాయిలో ఉన్నటువంటి టీచర్లు, ఆడ టీచర్ లేడీ లెక్చరర్ ఒక అబ్బాయి మీద కన్నేసి, అది కూడా ఇద్దరు టీచర్లు కన్నేసేసి తన నిండు జీవితాన్ని కాదు తన భవిష్యత్తును నాశనం చేసినటువంటి సంఘటన విద్యార్థుల పట్ల ఎంతోమంది ఆవేదన వ్యక్తం చేసిన, ఎటువంటి అన్యాయం జరిగిందని చెప్పినా ఒక్కసారి కూడా న్యాయం దక్కని తల్లిదండ్రుల వివరాలేంటి, లేదంటే లేడీ లెక్చరర్ చేసినటువంటి పనితీరు మీరెలా చూస్తారు అసలు?
అవును, మనకి ఊర్లు పేర్లు అప్రస్తుతము.
ఓకే,
వైజాగ్లో జరిగింది. Sai Teja final year degree student. Okay, చాలా మంచి అబ్బాయి, బాగా చదువుతాడు, బ్రిలియంట్, మంచి అందగాడు, మంచి సౌమ్యుడు, మంచి కుటుంబంలో పుట్టాడు, ఒక పద్ధతిగా డిసిప్లిన్గా ఎథిక్స్తో పెరిగిన కుర్రాడని మనకు అర్థమవుతుంది. అయితే గురు బ్రహ్మ గురు విష్ణు అని అన్నారు. ఇప్పుడు ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్తా ఏంటంటే, బాగా చదువు అబ్బుతుందండి కొంతమందికి, మంచి హయ్యర్ లెవెల్లో ఉంటారు, మంచి పేమెంట్స్ ఉంటాయి, సమాజంలో మంచి ఐడెంటిటీ ఉంటుంది. కానీ పర్సనల్ క్యారెక్టర్ అనేది వేరే ఉంటుంది. ఇప్పుడు ఈ లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కోవకే వస్తారు. మరి ఎంత కష్టపడి ఎంత బాగా చదవకపోతే వాళ్ళు ఆ లెవెల్లో ఉంటారు, ఆ స్టేజ్లో ఒక ప్రొఫెసర్ క్యాడర్లో ఉంటారు వాళ్ళు, అంటే ఆ పొజిషన్లో ఉంటారు. కానీ వాళ్ళ క్యారెక్టర్ వేరు.
ఇప్పుడు దేన్నన్నా చూసి టెంప్ట్ అయ్యే క్యారెక్టర్స్ అన్నమాట. అది చదువు చదువే, ఉద్యోగం ఉద్యోగమే, చదువు చెప్పడం చెప్పడమే. ఈ బుద్ధి అనేది ఉంది కదా, ఈ బుద్ధి బుద్ధే అనుకోవాలి. ఇప్పుడు తల్లి స్థానంలో ఎంత వయసు పాతికేళ్లే అవ్వచ్చు లెక్చరర్ది, త్వరగా చదువుకొని జాబ్లోకి వస్తే. కానీ స్టూడెంట్ని ఒక బిడ్డగానే చూడాలి. గురువు గురువే, శిష్యుడు శిష్యుడే అన్న బంధాన్ని ఎక్కడ ఎవరూ మెయింటైన్ చేయటం లేదు ప్రస్తుతం ఉన్న కాలంలో. పాత పాత రోజులు కూడా కాదు, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా టీచర్స్ అన్నా లెక్చరర్స్ అన్నా పిల్లలు కూడా భయంతో గౌరవంతో ఉండేవారు, వేరే దృష్టితో చూసేవారు కాదు. మధ్యలో వచ్చినటువంటి కొన్ని వెధవ సినిమాల వల్ల ఈ సమాజం తప్పుదోవ పడుతుంది ఎప్పటికప్పుడే అన్ని విషయాల్లోనూ. ఈ విషయంలో కూడా లెక్చరర్ స్టూడెంట్ని ప్రేమించడము, వాళ్ళు పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకోవడం లాంటి సినిమాలు చాలా వచ్చాయి. అలా రియల్ లైఫ్లో కూడా కొన్ని సంఘటనలు జరిగాయి. అలాగే అంటే ఆ క్రమంలో ఏమవుతుందంటే ఈ కాల ప్రవాహంలో కాలం మారే కొద్దీ మారే కొద్దీ వాళ్ళ అభిప్రాయాలు అన్నీ కూడా మారిపోతున్నాయి. చదువు చెప్తే మాత్రమేముంది, నేను మనిషిని కాదా, నాకు వయసు లేదా, నేను ప్రేమించకూడదా, నేను ఆశపడకూడదా లాంటి భావాలతోటి వాళ్ళు జీవిస్తున్నారు, పెరుగుతున్నారు అని అన్న నేను. పెద్దవాళ్ళు అయిపోలేదా? ఇప్పుడు వాళ్ళ లెక్చరర్ అంటే కనీసం నలభై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు ఉంటాయి. మరి వాళ్ళు ఈ రకంగా ప్రవర్తించడం వల్ల సమాజంలో ఇటువంటి చెడు అనేది జరుగుతుంది. ఇప్పుడు ఆ అబ్బాయి తల్లిగా భావించి అమ్మ అంటున్నా సరే చూసే వాళ్ళకి తల్లి బిడ్డల్లా ఉన్నారని ఖచ్చితంగా అనిపిస్తుంది. కానీ లోపల జరుగుతున్న యుద్ధము, ఒక బాధ, ఒక టార్చర్ అనేది ఆ అబ్బాయికి మాత్రమే తెలుసు. ఇప్పుడు తల్లిదండ్రులు ఎంత కేసు పెట్టి ఎంత ఏడ్చినా పోయిన పిల్లాడు రాడు.
ఓకే.
మాకు న్యాయం చెయ్యండి అని అంటే కాలేజీ యాజమాన్యం వాళ్ళు వాళ్ళ కాలేజీకి చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఆ లెక్చరర్స్ని సపోర్ట్ చేసే పరిస్థితి ఉంటుంది ఇక్కడ. కానీ మరి ఇక్కడ ఆ ప్రిన్సిపాల్ కూడా కొంచెం నెగటివ్గానే చెప్పారు అని మనం విన్నాం. ఏది ఏమైనా సరే ఇలాంటి శూర్పణఖలు అనాలా, రాక్షసులు అనాలా, కా కామ పిశాచులు అనాలా, వీళ్ళకి అసలు మానవత్వం కానీ, ఒక స్త్రీత్వం కానీ, ఒక తల్లితనం కానీ, ఒక ఒక మనిషి బుద్ధి తత్వం కానీ ఉన్నదా వీళ్ళకి? అవన్నీ ఉన్న వాళ్ళైతే ఒక స్టూడెంట్తో ఎలా ప్రవర్తిస్తారా? స్టూడెంట్ అందంగా ఉండడం ఏంటి? స్టూడెంట్ అందంగా ఒకడేంటి, చాలామంది ఉంటారు. ఇప్పుడు నీ కడుపును పుట్టిన పిల్లాడే అందంగా ఉంటాడు, నువ్వు అబ్బాయిని మోహిస్తావా? కామవాంఛ తీర్చమని వెంట పడతావా కన్నబిడ్డని? అందంగా అప్పుడు అబ్బాయి వేరే తల్లి కన్నా సరే నీ కన్నబిడ్డ లాంటి వాడే. నీ వయసు ఏంటి, ఆ పిల్లాడి వయసు ఏంటి? పంతొమ్మిది ఇరవై ఏళ్ళు ఉంటాయి అబ్బాయికి. నీకు ఉంటే కూడా పిల్లలు ఆ వయసు ఉండరా? నీ పిల్లలు బాగుంటే, నీ అందంగా ఉంటే వాళ్ళని నువ్వు కామిస్తావా? మరి వేరే అమ్మ కన్నా బిడ్డని నువ్వు కామించడం ఏంటి? ఇద్దరు టీచర్స్ కలిసి ఈ అబ్బాయిని టార్చర్ పెట్టడం ఏంటి? ఏమైనా సరే చట్టాలు ఇలాంటి వాళ్ళని ఏరి పారేయాలి.
ఓకే.
ఇదేది ఒక హత్య చేయలేదు, ఒక రేప్ చేయలేదు, శిక్షలు ఏముంటాయి మన సెక్షన్ ప్రకారం అని అంటే, సెక్షన్స్కి అతీతంగా కూడా వీళ్ళు కొన్ని కేసులు టేకప్ చేసి జడ్జిమెంట్ ఇవ్వవచ్చు అనేది నేను విన్నాను.
ఓకే.
సో జడ్జిలు ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే స్పెషల్ శిక్షలు అనేవి అమలు పరచాలి. ఇన్ ఫ్యూచర్ కొన్ని సెక్షన్స్ ఆ చట్టాలు రావాలి. అంటే లా గురించి నాకు అంతగా తెలియదు, కానీ మినిమం నాలెడ్జ్తో నేను చెప్తున్నాను. కొత్త చట్టాలు వస్తే తప్ప కొత్త కొత్తగా పుట్టుకొచ్చే నేరాలకి శిక్షలు అనేవి ఉండవు. ఇలాంటి వాళ్ళని పురుగులు ఏరి పారేయాలి. పారేస్తే మిగతా పంట బాగా పండుతుంది. అలాగే వీళ్ళని తీసేస్తే కొత్త లెక్చరర్స్ని అపాయింట్ చేసుకోవాలి. తర్వాత ఒక మంచి స్వభావంతో ఉన్న మనుషులు సమాజంలో మనకి ఇంకా కనిపించే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. వీళ్ళకి శిక్షలు అయితే కఠినంగా ఉండాలి. వీళ్ళకి ఇలాంటి వాళ్ళకి కూడా సురేష్ గారు యావజ్జీవం వేయాలి. ఆ అబ్బాయి చనిపోయాడు కదా, ఆ కుటుంబానికి ఆధారం పోయింది. ఆ అబ్బాయి తన లైఫ్ కోల్పోలేదా? ఇరవై ఏళ్ళు, ఇంకో అరవై ఏళ్ళు బతికేవాడేమో. అరవై ఏళ్ళ తన స్వతంత్ర జీవనానికి వీళ్ళు తెర దింపేశారు. మరి అది ఎవరిచ్చారు హక్కు? ఇవ్వలేదు. ఆ హక్కుని కాలరాచారు కాబట్టి వీళ్ళకి లైఫ్ మొత్తం కూడా బయట ప్రపంచాన్ని వాళ్ళ వాళ్ళ సొంత జీవితాన్ని జీవించకుండా వాళ్ళు కూడా సొంత జీవితాన్ని కోల్పోయి అలో లక్షణ అని అల అలమటించే పరిస్థితిలో వాళ్ళకి శిక్ష వేయాలని నేను కోరుకుంటున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.